Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్కి టమాటా ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 25వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 10,000 బాక్సులు, 10,800 బాక్సులు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా దిగుమతి అయితే అయింది. ఒక మండికి 2,000, ఒక మండికి 3,000, ఒక మండికి 500, ఒక మండికి 1,000, అలాగా అన్ని మండీలకి కలిపి టోటల్ స్టాక్ వచ్చి 10,800 బాక్సులు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. చూశారు కదా, రోజు రోజుకి సరుకు అనేది పెరుగుతూ ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇంకా రాబోయే కాలంలో ఇంకా కూడా పెరుగుతుంది. అలాగే ఈరోజు దిగుమతి గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.